సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు సంతోషంగా లేరని అన్నారు ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై కేసులు పెట్టి అరెస్ట్ చేయడం దారుణమని చెప్పారు ఏదో ఒక కేసులో తను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయిస్తారని తనకు ముందే తెలుసు అని కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్ రైతుల కోసం తాను జైలు సిద్ధమని చెప్పారు రైతులకు అండగా ఉన్న తనను జైలుకు పంపడం గర్వంగా ఉందని పేర్కొన్నారు రేవంత్ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరని కావాలంటే అరెస్ట్ చేస్తారు చేసుకోమని రేవంత్ కు సవాల్ విసిరారు కేటీఆర్ ట్విట్టర్ లో ఎవరిదిరా కుట్రా ఏందా కుట్రా నీకు ఓటేసిన పాపానికి వారి భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా నీ అల్లుడు కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా గత తొమ్మిది నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకి ఈడవడం కుట్ర కాదా నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి బిడ్డను తల్లికి భార్యను భర్తకి దూరం చేయడం ఎవరి కుట్ర పేద లంబాడా రైతులను బూతులు తిట్టి బెదిరించింది ఎవరు కుట్ర రైతులు ఎదురు తిరిగిన పాపానికి నడవలేకుండా చిత్రహింసలు పెట్టింది ఎవరి కుట్ర యాభై లక్షల బ్యాగులతో దొరికిన దొంగలకు రైతు కష్టం కుట్రగా కాక ఎలా కనిపిస్తుంది నన్నేదో ఒక కేసులో నువ్వు ఇరికించి అరెస్ట్ చేస్తావని ఎప్పుడో తెలుసు రైతుల గొంతునైనందుకు అరెస్ట్ చేస్తే గర్వంగా పోతాను నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి చూద్దావుగా నీ నిజానికి అని నిప్పులు జరిగారు